Hi friends, welcome back to our channel B V Raju Bompalli. ఈరోజు వికారాబాద్ జిల్లాలోని పరిగి మండల్ నాగిరెడ్డిపల్లి గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. ఈ గ్రామంలో ఎంతో పురాతనమైన శివాలయం అయితే ఉందండి. ఈరోజు శివాలయం అయితే మీకైతే చూపించడానికి అయితే వచ్చేసానండి. ఈ శివాలయము మనకు పరిగి నుండి కోడంగల్ వెళ్ళే రహదారిలో ఈ దేవాలయం అయితే ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ కమాన్ నుంచి మనకు ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే దేవాలయం ఉంటుంది. డిస్టెన్స్లో మనకైతే దేవాలయం అయితే ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అయితే ఈ ప్రాంతం ఉంటుంది. ఈ ప్లేసు మొత్తం పచ్చని ప్రకృతిలో ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. ఈ టెంపుల్ ఎంతో పురాతనమైన దేవాలయం, అసలు చాలా పురాతనమైన దేవాలయము. కొండపైన అయితే మనకైతే స్వయంభుగా మనకైతే శ్రీ మల్లికార్జున స్వామి అయితే కొలువై ఉండడం అయితే జరిగిందండి. ఎంతో అద్భుతంగా అయితే మనకు లింగ రూపంలో దర్శనం అయితే ఇస్తారండి. చాలా పురాతనమైన దేవాలయము. మీకైతే లోపలికి వెళ్ళి అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ చూడొచ్చు, మనకు ఓం నమః శివాయ అంటని మనకు ఎంట్రన్స్లోనే ఉంది. లోపలికి అయితే వెళ్ళి ఇంకా మొత్తం విజిట్ చేద్దామండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు టెంపుల్ యొక్క ఓవరాల్ లుక్ ఇదే ఉంటుంది. మనకైతే ఈ దేవాలయాన్ని అయితే నిర్మాణం అయితే చేయలేరండి.
వీడియోలు తీస్తే.
మనకు పెద్ద బండరాయి కింద అయితే స్వామివారు అయితే కొలువై ఉండడం అయితే జరిగింది. ఆ బండరాయికి ఆనుకొని ఒక మండపం లాగా అయితే మనకైతే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. మనకైతే స్వయంగా స్వామివారు గుండు కింద అయితే కొలువై ఉన్నాడు. అసలు ఎంతో అద్భుతంగా అయితే వెలిసాడు అక్కడ. మీకైతే చూపిస్తాను. ఇక్కడ నుంచి చూడండి, ఎంతో అద్భుతంగా అయితే ఉంది. దేవాలయం లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే నేను తీస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, మనకైతే దేవాలయం అయితే లోపల అయితే ఇలా ఉంది. గర్భగుడిలో మీకైతే కనబడుతుంది కదండి, పెద్ద బండరాయి కింద మనకు గుహలాగా ఉంటుంది. ఆ గుహలో అయితే స్వామివారు అయితే స్వయంభుగా వెలిసాడు. ఎంతో అద్భుతం అంటని చెప్పుకోవచ్చు. మనకైతే మీకైతే కిందికి వెళ్ళి డీటెయిల్గా అయితే మీకైతే చూపిస్తానండి. ఇక్కడ నుంచి చూడండి, అసలు చాలా పురాతనమైన దేవాలయము. ఇలాంటి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి అసలు. ఇక్కడ నుంచి చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. చాలా లోపలికి గుహలా అంటుంటుంది. ఆ గుహలో అయితే నాకైతే స్వయంభుగా వెలిసాడు స్వామివారు. ఇక్కడ చూడొచ్చు, మీకైతే జూమ్ చేసి చూపిస్తాను. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఇక్కడ సోమవారం మరియు భక్తులు వస్తూనే ఉంటారు, ప్రతి నిత్యం భక్తులు వస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే స్వామివారు అయితే ఎంత అద్భుతంగా ఉన్నారో. ఇక్కడ నుండి మనకు చిన్న చిన్న ఆలయాలు అయితే ఇక్కడైతే ఉన్నాయండి. మనకు దేవాలయం పక్కనే మనకు హనుమాన్ మందిర్ కూడా ఉందండి. హనుమాన్ టెంపుల్ ఎంతో అద్భుతంగా అయితే ఇక్కడ చూడొచ్చు. మనకు ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నారండి, చూడొచ్చు, దర్శనం చేసుకొని ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. ప్రతి శనివారం కూడా ఇక్కడ భక్తులు వస్తారు. ప్రతి శనివారము సోమవారము నిత్యం వస్తారు. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఎవరైనా పూజలు చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకుంటారు. చాలా అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు అమ్మవారి దేవాలయం కూడా ఉంది, మీకు ముందు ముందు చూపిస్తానండి. చాలా బాగుంది అసలు ఈ ప్లేసు, ఈ గుట్ట మన గుట్ట నడుమ ఎంతో బాగుంది అసలు చూడొచ్చు. మనకు అమ్మవారి దేవాలయము ఇక్కడనే పక్కనే ఉంటుంది, గుడికి పక్కనే. ఇప్పుడు స్వామివారి గుడి పక్కనే, శివాలయం పక్కనే ఉంటుంది అమ్మవారి గుడి. ఇక్కడ నుంచి చూడండి, మీకు చూపిస్తాను గుడి యొక్క లొకేషన్. అసలు బండరాళ్ళ మధ్యలో మనకైతే స్వామివారు అయితే పెద్ద బండరాయి కింద అయితే ఉన్నారండి. మనకైతే గుడి నిర్మాణం చేసినట్టు ఏం లేదు, మనకు ముందు ముందు పక్క నిర్మాణం చేసుకున్నారు. మనకు పెద్ద బండరాయికి ఆనుకొని మనకైతే గుడి నిర్మాణం అయితే చేశారు. మీకైతే డీటెయిల్గా చూడొచ్చు. ఎంతో అద్భుతంగా అయితే ఉంది అసలు. ఆ గుండు పైన గుండు చాలా అద్భుతంగా అయితే వెలిసింది. ఇక్కడ ఈ లైన్లో వెళ్తే ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. ఇక్కడ చిన్నపాటి కోనేరు కూడా ఉందండి. ఆ మనకు పీకల్లోతు నీళ్ళు అయితే ఉంటాయంట. చిన్నగానే ఉంది కోనేరు కానీ మనకు పీకల్లోతు నీళ్ళు అయితే ఉంటాయంట. నిరంతరం అయితే ఈ గుండంలో అయితే నీళ్ళు అయితే ఉంటాయంట. ఇక్కడున్న పెద్దవాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఈ దేవాలయం దగ్గర బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారండి. ఈ శ్రావణ మాసంలో ఎంతో అద్భుతంగా అయితే ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. ఇక్కడ తాగునీరు ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి అసలు, అన్ని సౌకర్యాలు అయితే బాగున్నాయి. చాలా బాగుంటుంది అసలు దేవాలయం మాత్రం. ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి, ఎంతో బాగుంటుంది. వీడియోని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.